Moving on, దేశ తొలి ప్రధాని నెహ్రూని విమర్శించే నైతికత బీజేపీ నాయకులకు లేదు అన్నారు T P C C working president Jagga Reddy. Singur, Manjira డ్యాములు మొదలు దేశంలో ఎన్నో ప్రాజెక్టులు కాంగ్రెసే కట్టిందన్న Jagga Reddy బీజేపీ ఏం చేసిందో చెప్పాలన్నారు. పదహారేళ్లు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న నెహ్రూ ఎన్నో ప్రాజెక్టులు కట్టారని, మరెన్నో ఇండస్ట్రీలు స్థాపించారని, పదేళ్లలో మోదీ కట్టిన ఒక్క ప్రాజెక్టు పేరు చెప్పగలరా అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి సవాల్ విసిరారు Jagga Reddy.
సంవత్సరం నేను ఒక మాట బీజేపీ నాయకత్వానికి అడుగుతున్నాను. బీజేపీ నాయకత్వానికి ఏమడుగుతున్నా, కిషన్ రెడ్డి గారు యాజ్ ఆయన పీసీ ఆయన ప్రెసిడెంట్ కాబట్టి ఏమడుగుతున్నా అంటే, పదహారు సంవత్సరాల నెహ్రూ గారు పరిపాలనలో అనేక డ్యాములు కట్టిర్రు.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ Samatha Ilayaragam June ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
మరి మోడీ గారు పదేళ్ళు ప్రజల అవకాశం ఇచ్చారు కదా, ఒక డ్యాము మేము కట్టినాము మోడీ గారి ప్రభుత్వంలో అని మీరు దీని మీద ఛాలెంజ్ చేయగలుగుతారా? ఎస్, మేము ఒక డ్యామ్ కట్టినాము, ఒక ఒక ముప్పై వేల మందికి, నలభై వేల మందికి, లక్ష మందికి ఉద్యోగాలు వచ్చే ఒక ఇండస్ట్రీ తెచ్చినాము అని గల్లా ఎగరేసి చెప్పే ఒక దమ్ము తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి ఉందా? ఛాలెంజ్ చేయగలుగుతారా కాంగ్రెస్?